నమస్తే, welcome to Veda channel. ఈరోజు మనం Egg Fried Rice ఎలా చేయాలో చూద్దాం. ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి, అస్సలు స్కిప్ చేయకండి. ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి, అదిరిపోద్ది టేస్ట్ మాత్రం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ ఎగ్స్ తీసుకొని మంచిగా నీలం అండ్ వైట్ సోనా రెండు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయినాక మనం ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాం కదా, అందులో ఇది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, అలాగే ఆనియన్ వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు క్యారెట్ అండ్ బీన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత క్యాబేజ్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి దీన్ని. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులో పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందామండి. తర్వాత ఇందులో వన్ స్పూన్ కారం, half spoon salt, one spoon ధనియా పొడి, వన్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి తర్వాత one spoon soya sauce important అండి, ఖచ్చితంగా వేసుకోండి సోయా సాస్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అంతా మంచిగా కలుపుదాం ఒకసారి. ఇలా అంతా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా కలపాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ వేసుకొని అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఇందులో కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచినాం అనుకోండి, మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోద్దండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం బయట కొనేదానికన్నా ఇంట్లో చేసుకుంటే హెల్త్కు మంచిది అండ్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.